om శ్రీ గురుభ్యో నమః. om నమః శివాయ. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమో నమః. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీ జగదంబేశ్వర ఆశ్రమంలో జరిగే మహా గొప్ప ప్రతిష్టా కార్యక్రమంలో జరిగే యాగాలను గురించి ప్రతి ఒక్కటి కూడా వివరణాత్మకంగా తెలుసుకుంటున్నాం. మరి పద్దెనిమిదవ తారీఖు రోజు నాలుగవ రోజు ఏకాదశాహ్నికంగా పదకొండు రోజులు యజ్ఞ కార్యక్రమాలు జరిగితే నాలుగవ రోజు వివరణ గురించి భక్తులకు తెలియజేయడానికి మరి నాలుగవ రోజు మంగళవారం. మంగళవారం అంటే చాలా మంగళప్రదమైనటువంటిది కాబట్టి మంగళవారం అంటే శ్రీరామదూత శ్రీ ఆంజనేయ స్వాముల వారికి ప్రియకరమైనటువంటిది కాబట్టి ఆ రోజు జరిగే యాగ కార్యక్రమాలకు వివరించడం జరుగుతుంది. ఆ రోజు శ్రీరామచంద్రుల వారి హోమం, ఎందుకంటే మనకి ఇక్కడ మూల విరాటులుగా సీతారామచంద్రులు ఉన్నారు కాబట్టి ఆ సీతారామచంద్రుల వారి యొక్క మూల మంత్రములతో ఉంటాయి. అటువంటి శ్రీరాముని యొక్క మూల మంత్రముతో హోమం, సుదర్శన నారసింహ హోమం జరుగుతుంది. సుదర్శన హోమం అంటే అందరికీ తెలిసింది ఎంత గొప్పదో. అది మన ఇంట్లో చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కష్టంతో కూడుకున్నది. అటువంటి సులభంగా ఇక్కడ మన యొక్క యాగశాలలో అందరి చేత జరిపించాలంటే మహాసంకల్పం సుదర్శన నారసింహ హోమం. అదేవిధంగా మన్యుపాశుపత హోమం, ఇది ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి శత్రుబాధ నివారణ, సమస్త శత్రువులంతా దూరం అయిపోతారు, సమస్త అన్ని కార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. అటువంటి మన్యుపాశుపత హోమం ఇవన్నీ కూడా పద్దెనిమిదవ తారీఖు రోజు ఈ యొక్క యాగాల సమ్మిళితం. ఎందుకంటే చాలా యజ్ఞశాలలో ఎన్నో మూల హోమకుండాలు ఉంటాయి, మిగిలిన యజమానులందరూ కూర్చోవడానికి కావాల్సిన హోమకుండాలు ఉంటాయి. ఇన్ని రకాల యజ్ఞయాగాదులన్నీ సమ్మిళితమే అత్యద్భుతమైనటువంటి గొప్ప యాగం జరగబోతుంది ఆ రోజు పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజు. ఆ విధంగా శ్రీరామహోమం, సుదర్శన నారసింహోమం, ఆ యొక్క హనుమతోమం, మన్యుపాశుపత హవనం అనేటువంటిది జరుగుతుంది. దీని యొక్క అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మరి మనకు ఆ యొక్క శ్రీరామచంద్ర స్వాముల వారి అనుగ్రహం ద్వారా లోకంలో ధర్మపాలన జరుగుతుంది. మన ఇంట్లో కూడా ధర్మం వర్ధిల్లుతుంది. ధర్మం ఉంటే మన పిల్లలు కూడా చెడు మార్గాల్లో వెళ్ళకుండా ధర్మ మార్గంలో నడుస్తారు. పిల్లలు మంచి జ్ఞానముతో విద్యాబుద్ధులతో మంచి గొప్ప స్థితిలో ఉంటారు. ధర్మం ఉందంటే మంచి మార్గంలో ఉన్నారంటే గొప్ప స్థితిలో ఉంటారు. వారి అభివృద్ధే కదా ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది. అందుకే శ్రీరామహోమం మంచి ధర్మ ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని ఇచ్చి మంచి ఉన్నత స్థానంలో ఉంచుతుంది. ఇక నరసింహస్వామి హోమం, సుదర్శన హోమం, హనుమత్ హోమంల గురించి ఎంత తక్కువ ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే సమస్తమైనటువంటి గ్రహబాధలను కేవలం పేరు చెబితే, ఆయనను స్మరిస్తే, ఆయనను దర్శిస్తే చాలు, సమస్త భూతగ్రహ బాధలు తొలగిపోతాయి. అటువంటి ఆ సుదర్శన నారసింహ ఆంజనేయ స్వామి యజ్ఞం చేస్తే ఇంకెంత ఫలితం, అది మహాద్భుతమైనటువంటి ఫలితం. సమస్త భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాలన్నీ కూడా తొలగిపోయి పీడకలలు వచ్చే వారికి తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి నరదృష్టి ఇత్యాది ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆలస్య వివాహాలు తొలగిపోతాయి, నాగదోషాలు తొలగిపోతాయి. ఆ నారసింహ హనుమత అనుగ్రహం జరుగుతుంది. ఇటువంటి మహా గొప్ప గొప్పవైనటువంటి ఫలితాలు ఈ యజ్ఞం ద్వారా ఎంత చెప్పినా తక్కువే ఆ యజ్ఞం గురించి. ఇక అత్యద్భుతమైనటువంటిదే ఆ యాగం. ఎందుకంటే ఉగ్రదేవతలు అవన్నీ కూడా, ఎందుకంటే ఆంజనేయ స్వామి కానీ నారసింహస్వామి కానీ ఉగ్రదేవతల యొక్క యజ్ఞాలు అతి త్వరితంగా ఫలితాలు ఇస్తాయి. కాబట్టి దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఈ యజ్ఞంలో పాల్గొనేటువంటి వారు తీసుకురావాల్సినటువంటివి తమలపాకులు. ఆంజనేయ స్వామికి ప్రియకరమైనటువంటి తమలపాకులను మనం నాగవల్లి అంటాం కాబట్టి అటువంటి తమలపాకులను తీసుకొని రావచ్చు. అదే పద్దెనిమిదవ తారీఖు రోజు నానావిధ సుగంధ ద్రవ్యాలు, మీరేమన్నా సుగంధ ద్రవ్యాలు మనకు యాలకులు కానీ, తక్కోలం కానీ, జాజికాయ కానీ, జాపత్రి కానీ ఇటువంటివన్నీ తీసుకుని వస్తే యజ్ఞానికి ఉపయోగిస్తారు. అదేవిధంగా అక్కడ స్వాముల వారి విగ్రహమూర్తులకు, మూల విరాట్లకు అన్నిటికి కూడా అధివాసం అంటే ఇరవై నాలుగు గంటలు సుగంధ ద్రవ్యాల్లో అధివాసం ఉంటుంది. కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఏవైనా కూడా, సుగంధ ద్రవ్యాలు అంటే మనకు అన్నీ తెలుసు, స్పైసెస్ అంటాం మనమైతే. స్పైసెస్లో కూడా అన్నీ కాదు, అంటే మెయిన్గా మనం యజ్ఞయాగాలకు వాడేటువంటి సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు, మిరియాలు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, తక్కోలము, శొంఠి, ఇట్లా సుగంధ ద్రవ్యాలు అంటే కొన్ని మనం సుగంధ పరిమళాలు కూడా తీసుకొని రావచ్చు, సెంటు కానీ అట్లాంటివి కానీ, ఇంకా రకరకాల తెల్లావాలు, ఇటువంటివన్నీ సుగంధ ద్రవ్యాలు అవన్నీ అవన్నీ కూడా తీసుకొని రావచ్చు, ఏవైనా కూడా సుగంధ ద్రవ్యాలు ఇవి ఉన్నా కూడా. కాబట్టి అది పద్దెనిమిదవ తారీఖు రోజు జరిగే మహా గొప్ప యాగం శ్రీరామ సుదర్శన నారసింహ హనుమత్ యాగాలు. ఇందులో పాల్గొనే వాళ్ళు ఎవరున్నా కూడా ఇది చాలా ఫలితం, సమస్త గ్రహ బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలతో మనం పీడించబడేది కదా, అవన్నీ తొలగిపోతాయి. ఈ యజ్ఞంలో పాల్గొనేవారు ముందే మీ గోత్రనామాలు చెప్పండి. అవి కూడా మనకు నిమిత్తంగానే కొన్ని వరకే ఉంటాయి హోమకుండాలు. అందులో ముందు ఎవరైతే చెప్తారో వాళ్ళకు యజ్ఞంలో పాల్గొనే అవకాశం, అది భగవత్ కృప. ఓం నమః శివాయ.